అండి, మీరు వీటిని ఏమని పిలుస్తారో కింద కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వీటిని తేగలు అంటారు. నాకైతే చాలా ఇష్టము. నిన్ను తిని కూడా టూ ఇయర్స్ అయ్యింది. ఎప్పుడైనా తేగలు తెచ్చుకున్నప్పుడు మనం అలా పెట్టేస్తాం కదా, అవి జిగురు వచ్చి పాడైపోతాయి. మనం తెచ్చిన తర్వాత రోజుకి ఒక వన్ అవర్ అన్న ఎండలో పెట్టామంటే అవి మంచిగా ఎండి స్మెల్ అన్న అస్సలు రావు. తిన్నప్పుడు కూడా టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఈ తేగలు చూస్తుంటే నాకు మా తాతయ్య గారు గుర్తొచ్చారు. ఎందుకంటే నా చిన్నప్పుడు ఎక్కువగా మాకు తాటి చెట్లు ఉండేవి. ఆ తాటి పళ్ళని తినేసిన తర్వాత మట్టిలో కప్పెడితే అవి కొన్ని రోజులకి తేగలుగా వస్తాయి. దీని మీద బురుగుంజు ఉంటుంది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాతయ్య గారు ఉన్నసేపు తేగలకి ఏ లోటు ఉండేది కాదు. హాలిడేస్ వచ్చినాయి అంటే చాలు ఇంటికి బోల్డ్ తేగలు తీసుకుని వచ్చి, తీగ మధ్యలో తెల్లగా ఉన్నదాన్ని మీరేమంటారో నాతో షేర్ చేసుకోండి. మేమైతే చందమామ అని పిలుస్తాము. చిన్నప్పుడు ఎప్పుడైనా తేగలు తిన్నప్పుడు ఆ చందమామని మేము తీసుకెళ్లి తాటేకింటి మీద వేసేవాళ్ళము.